ఈ పాశురంలో గోదాదేవి మరియు గోపికలు శ్రీకృష్ణుని నాయకత్వం, దైవత్వంను స్మరిస్తున్నారు. అతడు నందగోపుని కుమారుడు, గోకులానికి నాయకుడిగా నిలిచినవాడు. యమునా నది తీరంలో విహరించిన ఆ పవిత్ర స్వరూపుడే మా రక్షకుడు అని వారు గుర్తు చేస్తున్నారు. తాము శరీర, మనస్సు, వాక్కులతో శుద్ధులై ఈ వ్రతం నిమిత్తం వచ్చామని చెబుతున్నారు. నిద్రలో ఉన్న గోపికను లేపుతూ, ముందే మాటలతో వాయిదా వేయకు, మాకు అడ్డుగా నిలవకు అని ప్రేమతో అడుగుతున్నారు. ఇక్కడ ద్వారం తెరవడమంటే కేవలం ఇంటి తలుపు కాదు, భక్తికి, సేవకు, శ్రీకృష్ణానుభవానికి ద్వారం తెరవడం. ఈ పాసురం ద్వారా అహంకారాన్ని తొలగించి న్యాయంతో భగవంతుడిని చేరుకోవాలనే భావం వ్యక్తమవుతుంది.